వందేమాతరం, వందేమాతరం.
వందేమాతరం గీతం మనకి అందించిన సందర్భంగా నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా మనందరం కూడా వందేమాతరం గీతాన్ని ఆలపించిన గేయకులన్న బంకిం చంద్ర చటర్జీ గారిని, అదేవిధంగా ఆ గీతం యొక్క గొప్పతనాన్ని, ఆ గీత ఆ రచన చేసిన వారిని గుర్తుండిపోయేలాగా స్టూడెంట్స్తో కలిసి ఈరోజు ఇక్కడ స్వతంత్రానికి ఎవరైతే మనకి పోరాడి మనందరం ఇంత స్వేచ్ఛగా ఆనందంగా ఉండడానికి కారకులైన ఈ స్వతంత్ర సమరయోధుల ముందు ఈరోజు ఈ గీతాన్ని ఆలపించి మరి మనందరం కూడా ఈ గీతాన్ని మనకి అందించిన ఆ చంద్ర చటర్జీ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ముందు ఆయనకి మనందరం నమస్కరించుకుంటూ ఆ గీతాన్ని ఆలపిస్తూ మరి ఆ గీతం యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎంతైనా సరిపోదు. మరి నూట యాభై సంవత్సరాలు అయినప్పటికీ ఆ గీతాన్ని ఇప్పటికీ కూడా మనందరం కూడా మరవలేకపోతున్నాం. ఒక విధంగా చెప్పాలంటే అటువంటి గీతం నూట యాభై సంవత్సరాలైనా ఇప్పటికీ మరొకరు అటువంటి గీతాన్ని రాయలేకపోయారు, పాడలేకపోయారు. అంత గొప్ప గీతం. ఆ గీతం దేశభక్తిని, మాతృ మాతృత్వాన్ని, మన దేశ ప్రగతిని, అంత గొప్ప గీతం. మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరూ కూడా కులమతాల అతీతంగా ఒక పక్కన పెట్టి ఈ గేయంతో మనందరం ఒక భూమాత బిడ్డలం, మనందరం కూడా ఒక భరతమాత బిడ్డలంగా అందరూ ఏకతాటి మీద నడవడానికి ఈ ఈ గీతం మనకి ఎంతో ఆ సహకరించింది. ముఖ్యంగా మనకి స్వతంత్రం రావడానికి మూల కారణం, మూలం ఈ వందేమాతర గీతం. అంత గొప్ప గీతం ఈ గీతం. ఈ
వందేమాతరం గీతం నూట యాభై సంవత్సరాల ఈ ఈ వందేమాతరం యొక్క గీతం రచయ రచన అనేది గొప్పతనం ఏంటంటే అందులో మూడు అర్థాలు ఉంటాయండి. ఆ మూడు ఏంటంటే మన దేశం యొక్క అందం గురించి, అలాగే సంపద గురించి, అలాగే దయ. ఈ మూడు బేస్ చేసుకుని రచించిన గీతం అది. మనం స్కూల్స్లోని కాలేజెస్లోని ప్రతి ప్రతిరోజు ఉదయాన్నే ఈ గీతంతో స్టార్ట్ అవుతుంది. కంపల్సరీ ఈ గీతం అనేది స్టార్ట్ చేసి అప్పుడు స్కూల్ అనేది ఎండ్ అవుతుంది. సాయంత్రం మళ్ళీ జనగణమనతో ముగిస్తారు. అలాగే ఇప్పుడు విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి విద్యార్థులకి, స్టూడెంట్స్కి అందరికీ ఈ గీతం యొక్క మీనింగ్ అందరూ తెలుసుకుని ఒకసారి అందరూ గీతం ప్రతి ఆ గీతం పాడడమే కాకుండా దాని మీనింగ్ తెలుసుకుంటే చాలా ఒక కవితలు ఎలా అయితే చేసుకుంటారు ఆ ఈ టైప్ ఆఫ్ గీతం అనేది రేపొద్దున్న మా.
వందేమాతరం నూట యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా వందేమాతరం గీతాన్ని రాసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదో సంవత్సరం నవంబర్ ఏడవ తారీఖున బంకిం చంద్ర చటర్జీ గారు ఈ గీతాన్ని మన దేశానికి అందించడం జరిగింది. అదే రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు పొద్దున్నే ప్రతి విద్యా సంస్థల్లోనూ, ప్రతి జాతీయ పండుగ దినాల్లోనూ కూడా ఆ గీతాన్ని ఉదయమే మనం ఆలపించి ఆ రోజు మన దినచర్యని ప్రారంభించడం జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి గీతాన్ని మనం ఈ రోజున ఇక్కడ ఉన్న స్వాతంత్ర సమరయోధుల సమక్షంలో మా సిద్ధార్థ డిగ్రీ కాలేజ్ విద్యార్థులతో శ్రీ తారకపురి లైన్సక్లబ్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ కండక్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా గ్యాట్ మెంబర్ అయిన.